Welcome back to our channel.
ఏం చేస్తున్నావు? టమోటాలు ఏమన్నా దండిగా పెట్టుకున్నావు?
టమాటా పచ్చడి చేస్తాను.
టమోటా పచ్చడి.
tomato chutney పచ్చడి.
అవునులే, టమోటాలు రేట్ తక్కువ ఉన్నాయని.
రేటు తక్కువ ఉన్నాయని మళ్ళీ అలాగని ఇంకా ఏది తక్కువ ఉంటేనే అదే తినాలి కదా. ఇంకా హై రేట్ ఉండేవి అయితే తినలేము కదా మనం.
అవునులే, అవును, అది కూడా కరెక్టే. ఏది తక్కువ ఉంటే దాంతో సర్దుకు చేసుకోవాలి.
ఏది తక్కువ ఉంటే ఇంకా దాంతో సర్దుకుంటాం. ఇంకా
రేట్ ఎక్కువ ఉంటే తెచ్చుకునేలే, రేట్ తక్కువ ఉన్నాయి తెచ్చుకునేది చేసుకునేది.
ఇంకా మన లాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు ఏది తక్కువ రేటు ఉంటే ఇంకా అవే కాయగూరలతో అయితే సర్దుకుంటారు చాలా వరకు అయితే. ఇంకా ఇలా అన్నీ కట్ చేసుకుంటున్నానండి. ఒక హాఫ్ కేజీ పైన వరకే ఉన్నాయి టమోటాలు అయితే.
సబ్స్క్రైబ్ చేసుకొని చెప్పు మళ్ళా.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకన్ అయితే ప్రెస్ చేయండి. మీరు బెల్ ఐకన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. అలాగే లైక్ చేసి మాకు కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
నువ్వు ఎలా చెప్పాలనుకునేవే? నువ్వు చెప్పే విధానము చెప్తే ఆటోమేటిక్గా చూసేవాళ్ళు కూడా అట్రాక్ట్ కావాలి వీడియోలో.
ఇలానే కదా. అవునా?
లాస్ట్ వరకు అంటే స్మైలింగ్ ఫేస్తో చెప్పాలా.
మళ్ళీ
నువ్వు ఎన్నెన్నో ఉన్నాయి నీకు, ఎన్నైనా బాధలు ఉన్నాయి, నవ్వుతూ చెప్పాలన్నమాట.
నాకు ఎన్నైనా బాధలు ఉన్నాయా?
అట్లా ఎవరైనా కానీ సబ్స్క్రైబర్స్ కూడా మన వీడియోస్ చూసే ఇంట్రెస్ట్ కలగాలన్నమాట.
మన సబ్స్క్రైబ్స్ కూడా
నువ్వు చెప్పే విధానం అది.
అవునులే,
అట్లా అట్లా చెప్తే ఎవరైనా కానీ ఫుల్ వరకు నీ వీడియో చూస్తారు.
మనకు అప్పుడు రావాలి కదా నువ్వు
తెచ్చుకోలేదు
తెచ్చుకోవాలా?
మళ్ళా ఆటోమేటిక్గా అది నవ్వుతూనే చెప్పాలి ఏదైనా కానీ.
అవునులే.
మనం నవ్వుతూ చెప్తూ ఉంటే వీడియోస్ అలానే నవ్వుకుంటూ పోతాయి ముందరికి.
అవునా?
మళ్ళా మనం ఇట్లే కాదు, మనం ఇట్లే ఉండి చెప్తే మన వీడియోలు కూడా ఆడే ఉంటాయి ఇట్లా.
మళ్ళీ అట్లా తెలు కదే. అవునవును ఫ్రెండ్స్, మన సబ్స్క్రైబ్స్ కోసం అలాగే యూట్యూబ్ ఇంకా అందరి కోసం అయితే నవ్వుకుంటూ
మళ్ళీ అది అందరి కోసమనే కాదు, మన కోసము కష్టపడి చేస్తున్నాం వీడియోస్.
మన కోసం కష్టపడి చేస్తున్నాం.
మళ్ళా అలా
మాకు ఎంతో అవసరం ఉంటేనే యూట్యూబ్ అయితే స్టార్ట్ చేసామండి.
అట్లా దానికోసము అలానే మనము ఎన్నెన్నో ఉన్నాయి నవ్వుతూనే చేయాలి ఏదైనా కానీ.
మనకి ఎన్నైనా బాధలుని పక్కన పెట్టేసి మీకోసం అయితే ఇంకా నవ్వుతూ అయితే వీడియోస్ అయితే చేస్తామండి.
నవ్వుతూనే ఉండాలి, నవ్వుతూనే చేస్తుండాల అట్లా. ఎంత ఉత్సాహంగా చేస్తే నువ్వు వీడియోలు అంత ఉత్సాహంగా ముందరకు కదులుతాయి.
అవునులే అవునులే.
నువ్వు ఇట్లే ఉంటే ఇప్పుడు ఎట్లే వస్తున్నాయి ఎల్లిపాయలు, అట్లే ఉంటే అవి కూడా వీడియోలు అట్లే ఉంటాయి మళ్ళీ.
అట్లనే లేకుండా నవ్వుతూ ఉండాలన్నమాట.
అట్లా అట్లా అది ఏమి జోక్ లేకున్నా కూడా నవ్వుతూ ఉండాలి ఆడ అట్లా.
నవ్వుతూ అవును.
ఇక్కడైతే నేనైతే కడాయి అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా
ఏమేమి కావాలి దానికి మళ్ళా చట్నీకి?
చట్నీకే టమాటాలు, ఎల్లిపాయలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా చింతపండు.
ఆ, ఆ, ఉమ్, ఉమ్, అంతే.
ఇంకా ప్రస్తుతానికైతే అన్నీ పెట్టుకోలేదండి. ఇంకా
పెట్టుకోకున్నట్లే నువ్వు చెప్తున్నావు వంటలన్నీ. ఆ?
అట్లేం లేదులే, తీసుకుంటాం తొందరగా.
ఆ, ఉమ్.
ఇంకా టైం అవుతుంది అనేసి తొందర తొందరగా అంతే అంతే మళ్ళీ.
ఇప్పుడు మైన ఏవి కావాలో పెట్టుకున్నావు దగ్గర అంతే. మళ్ళా మళ్ళా
ఇంకా డబ్బాలో తీసుకొని వేసుకునేదే అనేసి ఇంకా నేను ఇంకా టమాటాలు అయితే తీసుకుందామండి.
అవునులే.
ఏమి ఆయిల్ అయితే వేయకూడదు. ఇంకా ఇందులోకి టమాటాలకి ఎల్లిపాయలు వేసాను.
మొత్తానికి నా ఫేవరెట్ ఐటమ్ అయితే చేస్తున్నావు.
ఇంకా చింతపండు కూడా వేసుకుంటా. ఆయిల్ లేకుండానే బాగా మగ్గించాలండి, మెత్తగా కావాలి.
బాగా మెత్తపడాలంతా.
ఇది మిక్సీకి అయితే పట్టుకుందామండి. ఇంకా ఇంత చింతపండు అయితే తీసుకోవాలండి. కడుగుతా చింతపండుని. చింతపండు అయితే ఇంత వేసుకొని ఇంకా కాస్త ఉప్పు వేద్దాము, తొందరగా మగ్గుతాయి కదా. కాస్త ఉప్పు అయితే వేస్తున్నానండి ఫస్ట్. ఇంకా కలపడానికి రాదులే, మూత పెట్టేద్దాము.
మెత్తగా కలుపుకోవాలి ఆటోమేటిక్ కాదు.
కొంచెం నీళ్ళు ఊరుతాయి కదా.
ఉమ్.
ఇక్కడ రైస్ కూడా పెట్టేసుకున్నానండి. రైస్ కూడా ఉడికింది. ఇప్పుడు ఇందులోకి జీలకర్ర అయితే వేసుకుంటానండి. ఒక స్పూన్ వరకు అయితే జీలకర్ర వేసుకొని ఇంకా స్లిమ్లో పెట్టేసుకొని బాగా ఉడికించుకుందామండి. టమోటాలని బాగా ఉడికిపోవాలి, మెత్తగా ఉడికిపోవాలి. ఇంకా తర్వాత ఇందులోకి కారం, కొద్దిగా పసుపు, అలాగే ఉప్పు వేసుకోవాలి చివరిలో బాగా మెత్తగా ఉడికినాక.
అవునులే లాస్ట్కి.
లేదంటే మిక్సీలో వేసుకునేటప్పుడైనా వేసుకోవచ్చు,
ఉమ్. అదే బెస్ట్ మళ్ళా.
ఎలాగైనా వేసుకోవచ్చు.
ఏమంటే కారం పచ్చివాసన పోలేము కదా లేదా.
మనం దాన్ని ఉడికిస్తాం కదా మళ్ళీ ఆయిల్లో తిరువాత వేసి కొంచెం ఉడుకుతుంది.
మళ్ళా మళ్ళా తర్వాత అవునులే. ఉమ్.
ఇప్పుడు స్లిమ్లో పెట్టేసుకుందాం ఇంకా ఉడికే వరకు. ఇంకా ఇప్పుడైతే ఒక 5 నిమిషాల తర్వాత అయితే మూత అయితే తెరుస్తున్నానండి. చూడండి, మనకు చాలా బాగా మెత్తగా ఉడికిపోయింది టమోటాలు. ఇలా ఉడికిన తర్వాత అయితే కారం అయితే వేస్తానండి.
చిన్నప్పుడు మేము చిన్నగా ఉన్నప్పుడు పొలాల్లో టమోటాలు వేస్తుంటారు కదా, లాస్ట్లో ఇంకా అది అలానే వదిలేస్తారనమాట.
చెప్పు. కారం
రేట్ తక్కువ ఉంటే అలానే పోయి మా అమ్మ వాళ్ళు పోయి తెంపుకొని వస్తారు గంపలు గంపలు.
అవును.
తెంపుకొచ్చి వాటిని బాగా క్లీన్గా కడిగి ఉప్పులు పోసి ఉడికిచ్చి చేస్తుండ్రి. అది ఎన్ని రోజులైనా నిలువ ఉంటుండే అది. మనం తినేటప్పుడు కొద్దిగా కొద్దిగా ఆయిల్ వేసుకుంటుంటారు అంతే దాంట్లోకి.
అవునులే. పోపు పెట్టుకుంటుంటారు.
పోపులాగా మనం కొద్దిగా ఎంతైతే వాడుకుంటామో అంత తీసుకొని
అంత తీసుకునేది.
అట్లా చేస్తుండ్రి.
నువ్వు చెప్పేది ఏమి, అది వేరే ఇది వేరే ఉంది.
అట్లా
ఎండకేసి కదా, ఎండకేసే లేదా?
ఎండకేసా ఒకరు కూడా అట్లే ఉడికిస్తారు మళ్ళీ. నాకైతే అంత ఐడియా లేదు అది. ఉప్పులు పోసి నిలవ పచ్చడి అది అట్లా కూడా బాగుంటుంది మళ్ళీ టేస్ట్.
అది టమోటా నిలవ పచ్చడి. అది అది బాగుంటుంది, సూపర్ ఉంటుంది. మా అమ్మ కూడా చేస్తుంది. టమాటాలు ఫస్ట్ ఏం పీసెస్ కోసి బాగా ఎండకేస్తారు.
పీసెస్ కట్ చేసి
అవి బాగా ఎండకంతా బాగా ఎండినాక అవి బాగా
అంటే అది వేరే ఇది వేరే అంటున్నారు.
అది వేరే ఇది వేరే.
అవునులే.
మనకు అది ఎండబెట్టి బాగా బాగా ఉప్పులన్నీ ఎండబెట్టి బాగా మిద్ద మీద కవర్ మీద కానీ చీర మీద కానీ ఎండబెట్టి అప్పుడు బాగా రుబ్బుతుండ్రు అనమాట.
అవు. బాగా ఎండిపోయినాక.
నిలువ పచ్చడి సంవత్సరానికి అది బాగా రుబ్బుకునేది. ఉప్పు కారం చింతపండు అన్నీ వేసుకునేది, మెంతుల పొడి అన్నీ వేసుకునేది. మనకు కావాలన్నప్పుడు తగినంత మళ్ళీ కొంచెం రుబ్బుకునేది, లేదంటే దాన్ని పోపు పెట్టుకుంటారు అనమాట.
అది
ఎల్లిపాయలు నూనె జీలకర్ర అంతా మనం ఎట్లా పెట్టుకుంటాం ఇంకా పచ్చడికి అట్లా తగినంత సూపర్ ఉంటుండే.
అవునులే.
ఇంకా అది చేస్తున్నప్పుడు మేము చింతొక్కు చట్నీ, తర్వాత ఏమి టమోటా పచ్చడి, నిమ్మకాయలు పచ్చడి.
ఇప్పుడు ఎవరు అట్లే నాకు తినరు అనేసి.
ఇప్పుడు అన్నీ రెడీమేడ్ ఎక్కువ అయిపోయాయి కదా, అయిపోయాయి.
అయిపోయినా ఇప్పుడు అది.
ఇందులోకి కారము అలాగే పసుపు వేసుకున్నాం కదా, ముందుగానే టమాటాలకి ఉప్పు వేసుకున్నాం కదా, చూసి వేసుకుందాము. ఇంకా మగ్గిచ్చేది అయితే అయిపోయిందండి. నీరు కూడా బాగా ఇది అయిపోయింది, ఇంకిపోయినాయి. ఇంకా ఇది చల్లగైనాక మిక్సీకి అయితే వేసుకుందాము, సరేనా? ఇంకా రెడీగా అయితే మెంతులు ఆవపిండి అయితే లేదండి. ఇంకా అందుకని ఒక హాఫ్ స్పూన్ ఆవాలు అలాగే కొన్ని మెంతులు అయితే వేసుకుంటున్నా. కొద్దిగా బరకగా అయితే గ్రైండ్ చేసుకుందాము. ఇలా కాస్త బరకగా అయినాక అయితే ఇంకా స్మూత్ అయితే మెదగదు కదండి, కొద్దిగే కదా. ఇంకా చల్లారిన టమాటా గుజ్జు అయితే వేస్తున్నానండి. కొద్దిగా సాల్ట్ అయితే వేస్తున్నానండి. కొంచెం అయితే ఉప్పు తక్కువ ఉంది, కారం అయితే సరిపోయిందండి. కొద్దిగా సాల్ట్ గ్రైండ్ చేసుకుందాం.
ఇంకా అదే కడాయి అయితే కడిగేసి పెట్టేసుకున్నానండి. ఆయిల్ కూడా వేసుకున్నాను. ఆయిల్ కూడా కొద్దిగా హీట్ అయితే అయింది. అందులోకి ముందుగా పచ్చడిలోకి పప్పులు ఉంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. కొద్దిగా శనగపప్పు అయితే వేసుకున్నాను. అలాగే కొద్దిగా మినప్పప్పు కూడా వేసుకుంటున్నా. పప్పు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అయితే ఇంకా అలాగే పోపు దినుసులు, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అయితే ఇలా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు అయితే వేస్తున్నానండి. ఇందులోకి ఒక ఎండుమిర్చి అయితే వేసుకుంటున్నా. ఈ వెల్లుల్లిపాయలు అయితే కొద్దిగా ఫ్రై అవ్వాలండి. కొద్దిగా ఫ్రై అయినాక కరివేపాకు అయితే వేసుకుందామండి. కడిగి పెట్టింది చిక్కుడు ముఖానిగా
తడి ఉంటే అంతే, తడి లేకుంటే
కడిగిన దానికి. ఇంకా ఇప్పుడైతే మిక్సీ పట్టుకుంది అయితే వేస్తున్నానండి. ఇప్పుడు వేసుకున్నాం కదా, ఇది ఒక ఆయిల్లో బాగా పచ్చడి అనేది ఒక 5 నిమిషాలు అయితే బాగా ఉడకాలండి మనకు. ఇంకా టమాటాలు ఉడికించే కదే మిక్సీకి వేసింది, అంత టైం ఏం పట్టదు. ఒక 5 నిమిషాలు ఇలా ఆయిల్లో పోపులో బాగా ఉడికించుకుంటే బాగుంటుంది.
టేస్ట్ బాగా
ఇంగువ లేదు వేద్దామంటే ఇంగువ అయిపోయి పచ్చడిలోకి బాగుంటుంది.
అయిపోయింది ఉండే కదా.
చూడండి పచ్చడి అయితే ఇంకా ఉడికింది కొద్దిగా. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నానండి. ఇంకైతే ఒక గిన్నెలోకి అయితే వేసుకుంటున్నానండి. చూడండి ఉంటుంది. చూడండి పచ్చడి అయితే ఇంకా రెడీ అయిపోయిందండి. తినేసి టేస్ట్ ఎలా ఉందో చెప్తా. వేడి వేడి అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుందండి. మీరు అనుకున్నారు ఇంకా తినలేవు కదమ్మా అప్పుడే చెప్తున్నావు అనేసి, ఎందుకంటే మేము ఇంట్లో చేసుకుంటాం కాబట్టి మాకు బాగుంటుంది అనేసి ఇంకా చెప్తున్నా.
ఇప్పుడు వేడి వేడి అన్నంలోకి అలాగే కాస్త నెయ్యి వేసుకొని ఇంకా టమాటో పచ్చడి అయితే.
మొన్న చేసినది నెయ్యి ఇది.
నిన్ననా మొన్న?
మొన్న.
మొన్న కదా, నిన్న వీడియోలోనా?
నిన్న వీడియోలో పెట్టిన. నెయ్యి మునగ పప్పు నిన్న వీడియోలో.
ఇప్పుడైతే ఇంత పచ్చడి అయితే వేసుకుంటున్నానండి.
పచ్చడితోనే ఈరోజు.
ఇంకా ఈరోజు పచ్చడి, పెరుగు.
టమాటా పచ్చడితోనే ఈరోజు లంచ్.
ఇంకా నెయ్యి అంతా ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఉప్పు కాదు. సూపర్ ఉంది తెలుసా, కరెక్ట్ కారం ఉప్పు బాగా సరిపోయినాయి అన్నీ. చాలా అంటే చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ఇలా ట్రై చేయండి. ఇంకా ఈరోజైతే పచ్చడితోనే ఇంకా ఇదండి ఇవాళ vlog. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.